నమస్కారం. ఈరోజు మనం ధ్యానం చేయటానికి సులువైన పద్ధతిని తెలుసుకుందాం. మనం ధ్యానం చేయటానికి ప్రతిరోజు ప్రయత్నం చేస్తూనే ఉంటాం. కానీ అది ఎంతవరకు సరి అయిన పద్ధతి ఇప్పుడు తెలుసుకుందాం. నీటిలో మునిగితే అది స్నానం, నీలో మునిగితే అది ధ్యానం. నీలోకి నీవు మునిగిపోవటం అంటే నీళ్ళలో మునిగినంత తేలిక కాదు. స్నానానికి సాధనతో పనే లేదు, ధ్యానానికి సాధన తప్ప వేరే దారే లేదు. ధ్యానం కుదరటం లేదని ఫిర్యాదు చేసే చాలామంది చెరువు గట్టున నిలబడి చూసేవారే కానీ నీళ్లలోకి దిగినవారు కాదు. ఒకసారి బుద్ధుడు తన వద్ద శిష్యరికం చేసిన పూర్వ విద్యార్థిని పిలిచి ధ్యానం గురించి అడిగాడు. శిష్యుడికి అది రెండో ఎక్కం చదివినంత సులువు. రకరకాల ప్రక్రియలు, ధ్యాన దశల గురించి అప్పటికే విశేషంగా చదివి ఉన్నాడు. చాలా పరిశోధనలు కూడా చేశాడు. ఆ విద్యలో గట్టి పాండిత్యం సాధించాడు. కాబట్టి బుద్ధుడు అడిగి అడగ్గానే ఎన్నో సాధనా విధానాలను గడగడా వల్లించేశాడు. బుద్ధుడు శిష్యుడికేసి ప్రసన్నంగా చూస్తూ, మంచిది భిక్షు, ఇక ధ్యాన సమయంలో నీవు పొందిన అలౌకిక అనుభూతులను కూడా కొన్నింటిని వివరించు మరి అని అడిగాడు. తెల్లబోయిన శిష్యుడు నోట మాట రాక అలాగే ఉండిపోయాడు. ఎవరికైనా ధ్యానం గురించి పాఠం చెప్పడానికి తగినంత పరిజ్ఞానాన్ని సాధించావే తప్ప నీవు నిజమైన ధ్యానివి కాలేకపోయావు అన్నాడు బుద్ధుడు. లోకంలో సాధకులమనుకునే వారిలో చాలామంది పరిస్థితి ఇదే. నిజానికి ధ్యానమంటే గాఢమైన అనుభూతే తప్ప ఆలోచన కానే కాదు. ధ్యానంలో ఆలోచించడానికి ఏమీ లేదు. వెదురు బొంగు లోపల దట్టంగా అలుముకున్న గుజ్జు, పోగులు అన్నీ పూర్తిగా కాలిపోయి ఖాళీ అయ్యాక వేణువు కావడానికి సిద్ధమవుతుంది. అలాగే ముసురుకున్న ఆలోచనలను పూర్తిగా తుడిచివేశాక ధ్యానం తానుగా మనసులోకి వచ్చి చేరుకుంటుంది. ఆపై నెమ్మదిగా గుండెల్లో ప్రశాంతత ఆవరిస్తుంది, ఆనందం వరిస్తుంది, శరీరం గొప్ప శక్తి కేంద్రమై తరిస్తుంది. ఈలోగానే ఆలోచనలు తిరిగి దాడి చేస్తాయి. పాత జ్ఞాపకాలు తరుముకొస్తాయి. అవి చాలా బలమైనవి. వాటిని ప్రతిఘటిస్తే మనిషి తప్పకుండా విఫలమే అవుతాడు. పారిపోతే దొరికిపోతాడు. వాటితో ఘర్షణ వృధా. సాధకుడు వాటిని స్వేచ్ఛగా లోపలికి అనుమతించాలి. చిరునవ్వుతో పలకరించాలి.
ఆలోచనలకు దారివ్వడం అంటే మనస్సును మచ్చిక చేసుకోవడం అని అర్థం చేసుకోవాలి. ఆ సాక్షీభూత స్థితిలో మనిషికి మనస్సుకు మధ్య స్నేహం కుదురుతుంది. ఆలోచనలు అనేవి ఎప్పుడూ స్థిరంగా ఉండవు, వేగంగా కదిలిపోతూ ఉంటాయి. ఆ ఆలోచనలు వాటంతట అవి తొలగిపోయే వరకు మనిషి ఓపిక పట్టాలి.
వచ్చే ప్రతి ఆలోచనకు సరి అయిన సమాధానం చెప్పాలి. వాటిని పూర్తిగా సమాధానపరచాలి. ఆలోచనకి సరి అయిన సమాధానం దొరికినప్పుడు తిరిగి ఆలోచన రానే రాదు. బాధ అయినా సంతోషమైనా, కష్టమైనా సుఖమైనా, ఆ ఆలోచన ఏదైనా సరే ప్రతిదానికి, ప్రతి సందర్భానికి సరి అయిన సమాధానం వెతకాలి. ఆ సమాధానం మనం చెప్పగలిగినప్పుడు, ఆలోచనని సరి అయిన పద్ధతిలో సమాధానపరచగలిగినప్పుడు ఇక మనసుకు నెమ్మది నెమ్మదిగా ప్రశాంతత చేకూరుతుంది. ఏ ఆలోచన లేని నిర్మలమైన మనస్సు సొంతమవుతుంది. ధ్యానానికి అదే తొలిమెట్టు. ఈ ప్రశాంతతని ఎప్పుడైతే మనం సాధిస్తామో ధ్యాన మార్గంలో మొదటి మజిలీని చేరుకున్నట్టే. ఆ స్థితిలో సాధకుడు ఎటువంటి తడబాటు లేకుండా ధ్యాన మార్గంలో ప్రశాంతంగా ప్రయాణించగలుగుతాడు.
ఆ సంధి సమయంలో మనిషికి సహనమే గొప్ప వరం. ధ్యానం కోసం వేచి చూసే స్థితికి చేరుకోవడం అంటే విజయంలో తొలిమెట్టు లాంటిది. ఆ స్థితిలో మనస్సులోకి వచ్చిపోతున్న పట్టించుకోని విషయాలే స్వయంగా మనిషిని ధ్యానంలోకి తోసేస్తాయి. పరిశీలనలోంచి మనస్సును అనుభూతిలోకి, ఆస్వాదనలోకి నెట్టేస్తాయి. లీలగా మనిషి ధ్యానంలో లీనమైపోతాడు. సాధనా క్రమంలో ఒళ్ళు జలధరించడం, ఆవలింతలు రావడం, అకారణమైన ఆనందమేదో గుండె తలుపు తట్టడం కానీ జరిగితే అవన్నీ ధ్యానంలో పురోగతికి సూచనలని మనం గ్రహించాలి. ఈ సూచనల ప్రోత్సాహంతోటే మరింత లోతుగా ప్రయాణాన్ని సాగించాలి. ఆ అనుభూతులు కూడా వాటంతటవే రావాలి తప్ప మనం ఎదురు చూడకూడదు. వాటి కోసం ప్రయత్నమే చెయ్యకూడదు. ఇవి వైకుంఠపాళీలోని నిచ్చెనల్లాంటివి. ధ్యానానికి గమ్యం ఆ నిచ్చెనలు కాదు, పరమపద సోపానమే.
ఈ రోజుల్లో మనందరి జీవితాలు ఎంతో హడావిడిగా, గజిబిజిగా గడిచిపోతున్నాయి. మన కోసం మనం సరియైన సమయాన్ని కేటాయించుకోలేకపోతున్నాం. దాని వలన అందరికీ మానసిక ఒత్తిడి పెరిగిపోతోంది. శారీరక అనారోగ్యాలు కూడా ఎన్నో రకాలుగా పెరిగిపోతున్నాయి. కాబట్టి మనమందరం ప్రతిరోజు కొద్దిసేపైనా మన కోసం మనం సమయాన్ని కేటాయించుకొని ధ్యానం చేయటానికి ప్రయత్నం చేద్దాం. ప్రతిరోజు నియమంగా ధ్యానం చేయటానికి ప్రయత్నం చేయటం వలన శారీరక మానసిక ఆరోగ్య పరిస్థితి తప్పకుండా మెరుగవుతుంది. ఇవి ఎన్నో శాస్త్రాలు పరిశోధనాపూర్వకంగా రుజువు చేస్తున్నాయి. ధ్యానం చేయటం అంటే ఏ ఆలోచన లేకుండా మనస్సును కాసేపు ప్రశాంతంగా ఉంచటమే. మన కోసం మనం ఈ మాత్రం తప్పకుండా చేద్దాం. సరే మరి ఈ అంశంపై మీ అభిప్రాయాలను నాకు కమెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.